కర్నూలు జిల్లా కోడుమూరు పోలీస్ స్టేషన్ దగ్గర బిజెపి ఆధ్వర్యంలో హిందూ సంఘాలు ధర్నా నిర్వహించారు. కొందరు ఆకతాయిలు దేవుళ్లకు వ్యతిరేకంగా సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారని, వాటి వల్ల భక్తుల మనోభావాలు దెబ్బతింటున్నాయంటూ పోలీసులకు ఫిర్యాదు చేశారు. సోషల్ మీడియాలో తప్పుడు పోస్టులు చేసే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ప్రతిసారి ఇట్లా కంప్లైంట్ ఇచ్చుకుంటా పోతుంటే జరుగుతూనే ఉన్నాయి సార్.
సార్ నమస్తే సార్. యాక్చువల్గా అది తర్వాత వాళ్ళు వచ్చి అడుక్కొని సార్ చేయమని చెప్తే వదిలే వదిలే మేమే చెప్పినాం సార్, వ- వదిలేయమని చెప్పినాం. వదిలేయమని చెప్తే వదిలేసినారు సార్. సార్.
ఏం ప్రాజెక్ట్ లీగల్ లీగల్ ఏమున్నాయో చూస్తాం. ఎక్కడ ప్రాబ్లం ఏమున్నాయో దాన్ని చూసి దాన్ని రెక్టిఫై చేస్తాం. అంతలోపు ఇంకా ఏం జరుపుకోకుండా ఫైండ్ అవుట్ చేస్తాం.